ఎంత బా ఎన్ని ఫీట్ల బాట అన్న?
అది ఆంచలాడికి పదిహేను ఉందో ఇరవై.
సుమారుగా ఇరవై అనుకోరాదు. ఇది బాట అండి. మనకు పాలకుర్తి నుంచి తొర్రూరు పోయే వంద ఫీట్ల రోడ్డుకు కరెక్ట్ రెండు కిలోమీటర్లు ఇక్కడికి సైట్ కాడికి. ఇది సుమారుగా
అది విలేజ్ టు విలేజ్ రోడ్ అను.
ఇప్పుడు అక్కడ ఆ వంద ఫీట్ల రోడ్డు నుంచి కిష్టాపురం పోయే village to village link road, డాంబర్ రోడ్డు శాంక్షన్ అయింది. ఇంకా వర్క్ స్టార్ట్ కాలేదు, అవుతుంది. ప్లస్ అక్కడ నుంచి ఇక్కడికి ఒక ఇరవై ఫీట్ల రోడ్డుతో ఇది ఒక బిట్ అండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చూడండి, చుట్టూ కడీలు, తెల్ల కడీలు. మనకి ఇది తొమ్మిది ఎకరాలు, తొమ్మిది ఎకరాలు చుట్టూ కడీలు నాటిరండి. ఇట్లా పోకుంటూ ఆడ కొద్ది ఇటు ఇటు తిరుగుతుంది లెఫ్ట్.
నాలుగు ఎకరాల పొలం, ఐదు ఎకరాలు చిలక.
ఆడ కడి ఉంది కండి, ఆ కడి నుంచి స్ట్రేట్ ఆడ స్ట్రేట్ పోతుంది.
చాలా కాంచెలు.
ఆ తాళ్ళ ఆ తాళ్ళ కాడికి స్ట్రేట్ అట్టే మళ్ళీ ఆడ చెట్టు చెట్టు కనపడుతుంది, వాళ్ళకి వెళ్ళి కన్నీళ్ళు
నాలుగు ఎకరాల పొలం అను. రెండు బోర్లు ఉన్నాయి.
ఇందులో నాలుగు ఎకరాల పొలము, మిగతాది ఎర్ర భూమి.
రెండు బోర్లు.
ప్రజెంట్ రెండు బోర్లు ఫుల్ సక్సెస్ అండి. ఇది టైటిల్ పరంగా క్లియర్ టైటిల్. ఇది మనకు ఖమ్మం నుంచి వరంగల్ నేషనల్ హైవేకి ఈ సైట్ కాడికి ఐదు కిలోమీటర్ వస్తుందండి. ఐదు నుంచి ఐదున్నర కిలోమీటర్ వస్తుంది. ప్లస్ ఇది ప్యూర్ రెడ్ భూమి అండి. ఇది దీంట్లో వాటర్ మాత్రం ఫుల్ అండి, రెండు బోర్లు ఉన్నాయి. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్. ప్రజెంట్ రైతు బంధు పడుతుంది, రైతు బంధు పడుతుంది. రైతు భరోసా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా వస్తుంది, రైతు బీమా కూడా వస్తుందండి.
నాలుగు ఎకరాల పొలం అను.
దీంట్లో ప్రజెంట్ నాలుగు ఎకరాల పొలం ఉంది. ఎందుకంటే రెండు బోర్లు ఉన్నాయి కాబట్టి పొలం చేసుకున్నారు. మిగతా అది పత్తి ఇతర పంటలు పంటలు వేసుకుంటారు. దీంట్లో మామిడి తోటకైతే మంచి సూపర్ భూమి అండి ఇది. ఇది హన్మకొండకు సుమారుగా నలభై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్స్ వస్తుందండి, అంతే. ఇది చుట్టూ కడిలండి చూడండి. నేను లైవ్ నేను ఇక్కడ ఉండే లైవ్ తీసిన చూడండి, ఇది చుట్టూ కడిలే. ఇదండి భూమి. భూమి స్వభావం ఎర్ర నేల, చిన్న రౌతు కూడా లేదండి ఇలా. మంచి సారవంతమైన భూమి. మామిడి తోటకు కానీ, జామ తోటకు కానీ, ద్రాక్ష తోటకు కానీ, నిమ్మ తోటకు కానీ, బత్తాయి తోటకు కానీ మంచి అనువైన నేల అండి. ఏ రకమైన పంట అయినా ఇలా పండుతుంది. ఎందుకంటే మనకు వాటర్ పర్ఫెక్ట్గా వాటర్ ఉంది.
ఇది మనకు పాలకుర్తికి ఇరవై కిలోమీటర్ అండి, జనగామకు యాభై కిలోమీటర్లు, హైదరాబాదుకు నూట ముప్పై కిలోమీటర్లు. ఇది రైతు చెప్పే ధర విషయానికి వస్తే మాత్రం ఒక ఎకరం ఇరవై రెండు లక్షల ఎకరం చెప్తాండు, కూర్చుంటే తగ్గుతుంది. తెలంగాణ డాక్యుమెంట్ ప్రకారం క్లియర్ అండి. ఇది తెలంగాణ పాస్బుక్ ఉంది, టైటిల్ పరంగా క్లియర్ టైటిల్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, మీకు డైరెక్ట్ రైతు దగ్గర కూర్చోబెడతాం. ఇది తొమ్మిది ఎకరాల తొమ్మిది ఎకరాల సైట్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాం.